రుణమాఫీపై రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంబరాలు చేసుకుంటుంటే మల్లన్న సాగర్ నిర్వాసిత రైతులు మాత్రం తమకెప్పుడు రుణమాఫీ అని ఎదురు చూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 సంవత్సరాలుగా రుణమాఫీ కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని నిరీక్షిస్తున్నారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై TV9 special story.
కన్న ఊరిని, ఉన్న భూమిని కోల్పోయినటువంటి మల్లన్న సాగర్ భూబాధితులకు మళ్ళీ కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. బ్యాంక్ అధికారులు నిరంతరం ఈ ముంపు గ్రామాల రైతుల చుట్టూ తిరుగుతున్నారు. అసలు బ్యాంక్ అధికారులు ఈ ముంపు గ్రామాల రైతుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? బ్యాంక్ అధికారులకు మల్లన్న సాగర్ భూబాధితులకు మధ్య జరుగుతున్న గొడవేంటి? ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 6 నెలలకే రైతులకు రుణమాఫీ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు ఆనందంగా ఉన్నారు. లక్ష దాటిన వారివి కూడా రెండో విడతలో మాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పడంతో వారు కూడా భరోసాగా ఉన్నారు. కానీ ఎంతో మంది రైతులకు సాగునీరివ్వడానికి తమ ఊళ్లను, భూములను కోల్పోయిన మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు మాత్రం పంట రుణాలు మాఫీ కావడం లేదు. ఏళ్ల తరబడి బాధిత రైతులు తమ రుణాలు ఎప్పుడు మాఫీ అవుతాయా అని ఎదురుచూస్తున్నారు. ఉన్న లోన్ మాఫీ కాదు, కొత్త లోన్ పుట్టదు. ఎన్నిసార్లు బ్యాంకుల చుట్టూ తిరిగినా ఫలితం మాత్రం శూన్యమంటున్నారు ఇక్కడి రైతులు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం భూములిచ్చిన రైతుల క్రాప్ లోన్లు 8 ఏండ్లుగా పెండింగ్లోనే ఉన్నాయి. భూసేకరణకు ముందు తీసుకున్న లోన్లు ప్రభుత్వమే చెల్లిస్తుందని 2016లో భూసేకరణ సమయంలో అధికారులు మౌఖికంగా హామీ ఇవ్వడంతో రైతులు చెల్లింపులు నిలిపేశారు. భూమికి సంబంధించి పరిహారం చెల్లించే సమయంలో క్రాప్ లోన్లను వసూలు చేసేందుకు బ్యాంకులు ప్రయత్నించినా జిల్లా అధికారుల ఆదేశాలతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. కానీ తర్వాత ప్రభుత్వం మల్లన్న సాగర్ నిర్వాసితుల లోన్లను మాఫీ చేయకపోవడంతో అవి అలాగే పెండింగ్లో పడి కొత్త సమస్యలను తెచ్చిపెడుతున్నాయి.
మల్లన్న సాగర్ కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే గత 8 ఏళ్ళుగా కూడా క్రాప్ లోన్లు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వం మల్లన్న సాగర్ నిర్మాణం కోసం, రిజర్వాయర్ నిర్వహణ కోసం 2016లో భూసేకరణను చేసింది. దాదాపు 14,000 ఎకరాల భూసేకరణ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా సిద్దిపేట జిల్లాలోని తొగుట, కొండపాక మండలాల పరిధిలో 50 టీఎంసీల సామర్థ్యంతో ఈ మల్లన్న సాగర్ రిజర్వాయర్ను నిర్మించడం జరిగింది. ఈ రిజర్వాయర్ కోసం తొగుట మండలంలోని వేములగట్టు, పల్లెపహాడ్, లక్ష్మాపూర్, ఏటిగడ్డ కిష్టాపూర్, బంజేరుపల్లి, రాంపూర్, కొండపాక మండలంలోని సింగారం, ఎర్రవెల్లితో పాటు మరో 7 మదిర గ్రామాలు ముంపునకు గురయ్యాయి. అయితే ఆ గ్రామాలకు సంబంధించిన దాదాపు 14,000 ఎకరాల భూములను రిజర్వాయర్ కోసం అప్పటి ప్రభుత్వం భూములను సేకరించింది. ముంపు గ్రామాల్లోని రైతులు భూసేకరణకు ముందే వివిధ బ్యాంకుల్లో క్రాప్ లోన్లను తీసుకోవడం జరిగింది. అయితే ఆ క్రాప్ లోన్లో భాగంగా క్రాప్ లోన్లను తీసుకోవడం జరిగింది. అయితే ఆ క్రాప్ లోన్లను గత ప్రభుత్వం మాఫీ చేస్తామంటూ హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన నేపథ్యంలో రైతులంతా కూడా క్రాప్ లోన్లను కట్టకపోవడంతో ఇప్పుడు అవన్నీ కూడా పెండింగ్లో పడిపోయిన పరిస్థితి. అయితే రైతులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి కన్న ఊరిని, ఉన్న భూముల్ని అన్నింటినీ వదిలిపెట్టి వేరే చోట భూములను తీసుకోవడం జరిగింది. చాలా వరకు వేరే చోట వ్యవసాయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఇప్పుడు బ్యాంకు కొత్తగా లోన్ తీసుకోవాలంటే బ్యాంకులకు వెళ్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి బ్యాంకర్లు తీవ్ర స్థాయిలో ఇబ్బందులకైతే గురి చేస్తున్నారు. మీకు కొత్త లోన్స్ రావు అంటూ చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రైతులకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గత ప్రభుత్వం వీరికి హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే క్రాప్ లోన్లు ఉంటాయో ఆ క్రాప్ లోన్ని మాఫీ చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే రైతులంతా కూడా లోన్లు తీసుకున్నారు. దాదాపు 2016-17 ఆ ఇయర్లో వీళ్ళంతా కూడా లోన్లు తీసుకున్నారు. అయితే ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి భూసేకరణకు సంబంధించి డబ్బులు వచ్చాయో ఆ డబ్బులు రాగానే కొంతమంది బ్యాంకర్లు రైతుల వద్దకు రావడం జరిగింది, లోన్లు కట్టాలంటూ చెప్పడం జరిగింది. అయితే కొంతమంది రైతులు కట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అప్పుడున్నటువంటి అధికారులంతా కూడా రైతులకు క్లియర్గా చెప్పడం జరిగింది, ఎవరు కూడా లోన్లు కట్టొద్దు, ఖచ్చితంగా ప్రభుత్వం మాఫీ చేస్తుంది అంటూ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులు చాలా వరకు క్రాప్ లోన్లు కట్టకుండా ఉన్నారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి రైతులకు నోటీసులు ఇస్తున్నారు, వేరే చోట లోన్లు రావడం లేదు. ఇప్పుడు ఆ క్రాప్ లోన్లు కట్టాలంటే రైతులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వాన్ని దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్ళడం జరిగింది. కొత్త ప్రభుత్వం దగ్గర కూడా రైతులు వెళ్ళడం జరిగింది. ఆ ప్రభుత్వం స్పందిస్తేనే ఈ రైతుల సమస్య తీరే అవకాశం ఉంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట, కొండపాక మండలాల పరిధిలో 50 టీఎంసీల సామర్థ్యంతో మల్లన్న సాగర్ రిజర్వాయర్ను నిర్మించింది అప్పటి ప్రభుత్వం. ఈ రిజర్వాయర్ కోసం తొగుట మండలంలోని వేములఘట్, పల్లెపహాడ్, లక్ష్మాపూర్, ఏటిగడ్డ కిష్టాపూర్, బంజేరుపల్లి, రాంపూర్, కొండపాక మండలంలోని సింగారం, ఎర్రవల్లితో పాటు మరో 7 మజర గ్రామాలు ముంపునకు గురయ్యాయి. ఆయా గ్రామాలకు చెందిన 14,000 ఎకరాల భూములను రిజర్వాయర్ కోసం ప్రభుత్వం 2016లో సేకరించింది. ముంపు గ్రామాల రైతులు భూసేకరణకు ముందే తమ భూములను వివిధ బ్యాంకుల్లో తనఖా పెట్టి క్రాప్ లోన్లు తీసుకున్నారు. ప్రభుత్వమే భూములు సేకరిస్తున్నందున క్రాప్ లోన్లు మాఫీ అవుతాయని అప్పటి అధికారులు నమ్మబలకడంతో రైతులు భూములిచ్చారు. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. క్రాప్ లోన్లు చెల్లించాలంటూ బ్యాంకులు రైతులకు నోటీసులు పంపించడం మొదలైంది. అప్పటికే గ్రామాల్లో ఖాళీ చేసిన రైతుల్లో కొందరు రెన్యువల్ చేసుకుంటామని ముందుకొచ్చినా భూమి ప్రభుత్వం పేరిట ఉండడంతో బ్యాంకర్లు అంగీకరించలేదు. బ్యాంకులు కల్పించిన వన్ టైం సెటిల్మెంట్ అవకాశాన్ని కొందరు రైతులు ఉపయోగించుకున్నా ఇంకా 1000కి పైగా రైతులు మిగిలిపోయారు. రైతులు ఇతర అవసరాల కోసం బ్యాంకు లోన్ తీసుకునేందుకు వెళ్తే మీ పేరిట ఇప్పటికే క్రాప్ లోన్ ఉన్నందున కొత్త లోన్లు ఇవ్వలేమని బ్యాంకులు చేతులెత్తేశాయని రైతులు వాపోతున్నారు.
మల్లన్న సాగర్లో 2016లో క్రాప్ లోన్ వచ్చేసి నేను ఒక 50,000 తీసుకున్నాను. అది మాఫీ కాలేదు ఇంతవరకు. అది మళ్ళీ రెన్యువల్ చేసి మళ్ళీ డబ్బులు కడితేనే అమౌంట్ ఇస్తా అంటారు, లేదంటే ఇయ్య అంటారు. అంటే బ్యాంక్ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మీరు ఏం ల్యాండ్ మీరు మేమే తీసుకుంటున్నాం కాబట్టి మీరు ఏం కట్టకుర్రి, వాళ్ళే తీసేసుకుంటారు అని అన్నారు. ఇప్పుడు దాదాపు ఒక 4 సంవత్సరాలు అవుతుంది. బ్యాంక్లో పోతే అవి కడితేనే ఇస్తామంటున్నారు.
మాది మల్లన్న సాగర్లో 3 ఎకరాల ల్యాండ్ పోయింది. 2016 అంతకుముందు డ్యామ్ కాకముందుకు లోన్ తీసుకున్నాం. అప్పుడు ఎంత 50,000 లోన్ తీసుకున్నాం. మొన్న రీసెంట్గా కేసీఆర్ ఉన్నప్పుడు 50,000 మాపు వచ్చింది, ఇంకా 30,000 అట్లే ఉంది. అది ఇప్పుడు కడితేనే మళ్ళీ కొత్త లోన్ ఇస్తా అంటారు. ఇక అంతకుముందేమో మాట్లాడింది ఎట్లా మాట్లాడారంటే మల్లన్న సాగర్లో పోయిన వాళ్ళు అది మాపు అయిపోతుంది, లోన్ కట్టకున్నా సరే అని చెప్పారు అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడేమో అది ఎట్లుందో అట్లే ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2 లక్షల రుణమాఫీ చేస్తుందని తెలిసి మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు తమ లోన్లు సైతం మాఫీ అవుతాయని ఎంతో ఆనందపడ్డారు. కానీ వారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తమ పంట రుణాల మాఫీ కోరుతూ సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డికి వినతిపత్రం ఇచ్చారు. సీఎంతో పాటు రుణమాఫీ చైర్మన్ కోదండరాం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పెండింగ్ రుణాలపై ప్రభుత్వం ప్రత్యేకంగా జీవో జారీ చేస్తేనే సమస్య పరిష్కారమయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 2018 నుంచి 2023 డిసెంబర్ వరకు ఉన్న రుణాలను మాత్రమే మాఫీ చేస్తున్నట్టు నిర్ణయించింది. దీంతో 2016లో తీసుకున్న మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పెండింగ్ లోన్లు మాఫీ కాలేదు. సుమారు 1000 మంది రైతుల దుస్థితి దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక జీవో విడుదల చేయాలని నిర్వాసితులు కోరుతున్నారు. ప్రభుత్వం స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము బ్యాంకు లోన్ తీసుకున్నాం సార్. మేము లోన్ తీసుకుంటే గత ప్రభుత్వము, పోయిన ప్రభుత్వము మమ్మల్ని ఏమన్నారు కదా అంటే, మీరు లోన్ కట్టకురు, ఏం కట్టకురు, మేము మొత్తం మాఫీ చేస్తాము, మొత్తం అవి మాఫీ చేస్తాము. తర్వాత మల్లన్న సాగర్ నిండినాక చేపలు పోస్తాము, చేపలు పోస్తే ఒక్క మనిషికి 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఇన్కమ్ ఉంటుంది, మీకు అన్ని రకాలు ఆదుకుంటాము, మీకు అరికాలకు ముళ్ళు నాటినామని అప్పుడు ప్రగల్భాలు బలికిర్రు. బలికినాక తీసుకొచ్చినాక ఇప్పుడు ఆ ప్రభుత్వం అయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మాఫీ అంటారు. మాఫీ అని అంటే మేము తెలుసుకున్నాం. తెలుసుకుంటే బ్యాంకు వాళ్ళు ఏమంటారు, మీరు కట్టవలసిందే తప్ప మీకు మీ వర్తించది, మీరు బయట తీసుకున్నారు కనుక మీరు కట్టాలి, తప్పకుండా కట్టాలి, కట్టిపోండి అని మమ్మల్ని బాగా టైట్ చేస్తారు, ప్రెషర్ చేస్తారు సార్, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వం అన్న దయచేసి మాకు ఆదుకొని ముప్పు గ్రామాలకు, అన్ని గ్రామాలకు, ముప్పు గ్రామాలకు దయచేసి ఆదుకోగలరని మనవి చేసుకుంటున్నాం సార్, విన్నపం చేసుకుంటున్నాం.
నా 6 ఎకరాల భూమి, ఆ భూమి పోయినప్పుడు ఏం చేసినాడు, మీకు అన్ని మాఫ్ చేస్తాం, మీరు చక్కగా వీడికి వెళ్ళారు, ముట్రాజుపల్లి గుర్రి మీకు అన్ని విధాలు చేస్తాం. ఆ విధంగా అన్నీ మర్చిపోయారు. మర్చిపోయి ఏం చేసేటప్పుడు ఇప్పుడు మొత్తం ఒత్తిడి చేస్తారు. మాకు డబ్బులు కట్టాలి, మీకు ఏ లోన్ శాంక్షన్ కాదు లేకుండా స్థితి లేకుండా అని చెప్తారు. మళ్ళీ ఒంటరి మహిళలకు ప్యాకేజీ ఇస్తాను, ప్యాకేజీ వేయలేదు, ఇది వేయలేదు. 50,000 తీసుకున్నా, ఆ 50,000 తీసుకున్నా, 50,000 కట్టమంటారు. ఇప్పుడు ఇబ్బంది పెడతారు. మా దగ్గర పైసలు పెట్టి వచ్చి గడ్డ మీద దోలిండు, మేము కూర్చున్నాం. వాళ్ళు కట్టొద్దంటారు, వాళ్ళు హరీశ్రావు సార్ కట్టొద్దు అని మేము చూసుకుంటామన్నారు. చేపల మీద పైసలు ఇప్పిస్తాను, పైసలు ఇప్పేయలేదు, అయ్యేది ఇప్పేయలేదు. ఇప్పుడు పైసలు కట్టాలంటారు బ్యాంకు వాళ్ళు. పైసలు రావాలి, పైసలు కట్టాలి, మాకు సంబంధం లేదని చెప్తారు. ఇప్పుడు మా దగ్గర ఏ పైసలు బతికేదే కష్టం, పైసలు అడిగి తేవాలి, మాకు కథ ఎట్లుంది, మేము బతుకునే కష్టం ఉంది. అన్నమో రామచంద్రానికి మాకు ఏం చేయాలి? మీరు దయచేసి ఏదైనా మాఫ్ చేయండి గవర్నమెంట్ అని చెప్తాం.
మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో సర్వం కోల్పోయిన భూ నిర్వాసితులను రుణ విముక్తుల్ని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉంది. భూములు పోయి బ్యాంకు రికార్డుల్లో అప్పులున్న రైతులుగా కొనసాగడం వల్ల మరోసారి అప్పు పుట్టడం లేదు. భూమి లేక, రెన్యూవల్ చేసుకోలేక వడ్డీలు కడుతూ అష్టకష్టాలు పడుతున్నామని ప్రభుత్వం ఆదుకోవాలని ముంపు గ్రామాల రైతులు అభ్యర్థిస్తున్నారు.
చూసారుగా, ఇది మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల బాధలు. గతంలో వీళ్ళంతా కూడా క్రాప్ లోన్లు తీసుకున్నారు. క్రాప్ లోన్లు కట్టే ప్రయత్నం చేసిన నేపథ్యంలో అప్పుడున్న అధికారులు కట్టొద్దు, మేమే కడతాము అని చెప్పిన నేపథ్యంలో అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటికి మిత్తిలు వడ్డీలు అన్నీ కూడా పెరుగుతున్నాయి. తాజాగా కొత్త లోన్ల కోసం బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణాలు చేసినా అధికారులు మాత్రం స్పందించడం లేదు. పాత లోన్లు కడితేనే కొత్త లోన్లు ఇస్తామంటూ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, లోన్ల విషయం అగమ్య గోచరంగా మారింది. మరోవైపు తాజాగా వచ్చినటువంటి ప్రభుత్వం 2018 నుంచి 2023 వరకు తీసుకున్న లోన్లనే మాఫీ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అట్లాంటి నేపథ్యంలో ఈ బాధితులంతా కూడా 2016కు ముందు కూడా లోన్లు తీసుకున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇకనైనా ప్రభుత్వం స్పందించాలి, మా క్రాప్ లోన్లను రద్దు చేయాలంటూ కూడా మల్లన్న సాగర్ భూ నిర్వాసితులంతా కూడా కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9, ఉమ్మడి మెదక్ జిల్లా.